ఈరోజు సమాజంలో చూసినట్లయితే హిందువులకో దేవుడు, ముస్లింలకో దేవుడు, క్రైస్తవులకో దేవుడు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు కదా. కొంతమంది అంటారు మీ దేవుడు వేరండి, మా దేవుడు వేరండి. మీ దేవుడు మా దేవుడు వేరు వేరు కాదండి, మనందరి దేవుడు ఒకడేనండి. ఈ సందేశమే అన్ని గ్రంథాల్లో ఉందండి. అందుకే శాస్త్రవేత్తల పితామహుడుగా పరిగణించబడినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పాడు. ఏం చెప్పాడు? There is some power which is leading total universe అని చెప్పాడు. There are some powers అని చెప్పలేదు, there is some power. ఒక అద్భుతమైనటువంటి శక్తి ఈ సమస్తాన్ని పరిపాలిస్తుంది. ఆయనే అరబీలో అల్లాహ్ అని అంటారు. అల్లా అంటే పుట్టుక లేనివాడు, అల్లా అంటే మరణం లేనివాడు, అల్లా అంటే కంటికి కనిపించనివాడు, అల్లా అంటే బలహీనత లేనివాడు, అల్లా అంటే బాబా కాదు, అల్లా అంటే జెండా చెట్టు కాదు, అల్లా అంటే సమాధి కాదు, అల్లా అంటే మిమ్మల్ని నన్ను మనందరినీ పుట్టించినటువంటి దేవుణ్ణే అరబ్బీలో అల్లాహ్ అని అంటారు. అందుకే ఖురాన్ అంటుంది అల్లాహుల్లదీ ఖలకకుం, ఆ అల్లాహే మిమ్మల్ని పుట్టించాడు. సుమ్మ రజకకుం, మీకు ఉపాధినిచ్చేది కూడా అల్లాయే. సుమ్మ యుమీతుకుం, మీకు మరణాన్ని ఇచ్చేది కూడా అల్లాయే. సుమ్మ యహీకుం, మీరు చనిపోయిన తర్వాత మీకు ప్రాణం పోసి నిలబెట్టేదే అల్లాహ్. హల్ మిన్ షురకాయికుం మన్ యఫఅలు మిన్ దాలికుం మిన్ షై సుబ్హానహు వ తఆలా అమ్మా యుష్రికున్. ఎవరినైతే మీరు దేవుడు అంటున్నారో, ఎవరినైతే మీరు దేవుడిగా భావిస్తున్నారో, నేను పుట్టించాను, మిమ్మల్ని వారు పుట్టించారా? నేను ఉపాధిని ప్రసాదిస్తున్నాను, వర్షాన్ని కురిపిస్తున్నాను, వారు వర్షాన్ని కురిపిస్తున్నారా? నేను మీకు జీవితాన్ని ఇచ్చాను, వారు మీకు జీవితాన్ని ఇచ్చారా? ఖురాన్ అంటుంది 16వ అధ్యాయం సూర్య అన్నహల్ ఆయత నంబర్ 51లో, వఖాల అల్లాహు లా తత్తఖిజు ఇలాహైన్ ఇస్నైన్ ఇన్నమా హు ఇలాహు వాహిద్. అల్లాహ్ ఇలా ఆజ్ఞాపించాడు, ఇద్దరిని దేవుళ్ళుగా చేసుకోకండి, మీ దేవుడు మాత్రం ఒక్కడే ఉన్నాడు. ఖురాన్లో సూర్య నిసా నంబర్ 4 ఆయత 171లో వలా తకూలు సలాస ఇంతహు ఖైరల్లకుం ఇన్నమా అల్లాహు ఇలాహు వాహిద్. అల్లాహ్ ఆజ్ఞాపిస్తున్నాడు, ముగ్గురిని మీరు దేవుళ్ళుగా చేసుకోకండి, ముగ్గురు దేవుళ్ళని చెప్పకండి, ఇది మీకే శ్రేయస్కరం. వాస్తవంగా దేవుడు ఒక్కడే ఉన్నాడు, ముగ్గురు కాదు. ఖురాన్లో సూర్య అంబియా 21 ఆయత నంబర్ 22లో లౌ కాన ఫీహిమా ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదతా, ఒకవేళ భూమి మరియు ఆకాశాలలో ఒక్క అల్లా తప్ప ఇతర దేవుళ్ళు కూడా ఉండి ఉన్నట్లయితే భూమి ఆకాశాల వ్యవస్థ చిన్నాభిన్నమైపోయి ఉండేది. ఖురాన్ అంటుంది. ఖురాన్లో సూర్య అల్ ముమినూన్ సూరా నంబర్ 23 ఆయత నంబర్ 91లో మత్తఖదల్లాహు మిన్ వలదిన్ వమా కాన మఅహు మిన్ ఇలాహిన్ ఇదన్ లదహబ కుల్లు ఇలాహిన్ బిమా ఖలక వలఅలా బఅదుహుమ్ అలా బఅద్ సుబ్హానల్లాహి అమ్మా యసిఫూన్. అల్లాహ్ ఎవరిని తన సంతానంగా చేసుకోలేదు, మరొక దేవుడు ఎవ్వడు ఆయనతో పాటు లేడు. ఒకవేళ అలా అయితే ప్రతి దేవుడు తన సృష్టిని తీసుకొని వేరు పడిపోయేవాడు, ఒక దేవుడు మరొక దేవునిపై దండ యాత్రలు చేసుకుని ఉండేవారు. ఈరోజు ఒకటికి 2-3 పార్టీలు ఉంటే పార్టీల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఈరోజు మనం చూస్తున్నాం, ఒక పార్టీ వారు మరో పార్టీపై గొడవలు పెట్టుకోవడం. అలా దేవుడు అంటున్నాడు, నేను ఒక్కరిని కాకుండా ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే మా మధ్య కూడా గొడవలు జరిగిపోయి మేము కూడా సృష్టిని పంచుకునే వాళ్ళం కదా, ఇంత బుద్ధి కూడా మీకు లేదా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి.